Robo news channel కి స్వాగతం. ఈ రోజు వార్త. సిర్పూర్ పేపర్ మిల్లు గుర్తింపు సంఘం ఎన్నికలు. సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబుగారి చలువే. రెండు వేల పదిహేడులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్పీఎం కార్మికులకు పూర్తి
వేతనాలు తామే చెల్లిస్తామని చెప్పి జీవో తీశారు.
ఆ జీవో నెంబర్ పద్దెనిమిది ప్రకారం ఎందుకు పూర్తిగా చెల్లించలేదు? భాజపా ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యక్రమం కోఆర్డినేటర్ గోలెం వెంకటేశం. రెండు వేల పదిహేడులో ఎన్సీఎల్టీ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ఎందుకు జేకే యాజమాన్యం అమలు చేయలేదు? ఎన్సీఎల్టీ కోర్టు తీర్పులో రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నుండి దాదాపుగా నలభై ఎనిమిది నెలల వేతనం పూర్తిగా చెల్లించాలని తీర్పు ఇచ్చిన మాజీ ఎమ్మెల్యే గారు జేకే యాజమాన్యం మరుగున పెట్టి కార్మికులకు అన్యాయం చేశారు. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ నుండి కంపెనీ షట్ డౌన్ పేరుతో మూసివేసిన ఎస్పీఎం శాశ్వత కార్మికులు, స్టాఫ్ ఉద్యోగులు బయోమెట్రిక్ ద్వారా హాజరు వేయించుకుని కంపెనీకి వెళ్లినా మరియు కొంతమంది కార్మికులు అత్యవసర సర్వీసుల కింద డిపార్ట్మెంటులలో పనిచేసిన ఆ రోజుల్లో చెల్లించే నెలసరి వేతనాలకు తగ్గకుండా గడిచిన నలభై ఎనిమిది నెలలకు గాను పూర్తి వేతనాలు చెల్లించాలని ఎన్సీఎల్టీ కోర్టు జడ్జ్మెంట్ ఇస్తూ పూర్తి వేతనాలు చెల్లించిన తర్వాత ఎస్పీఎం కంపెనీ వర్తింప చేస్తామని చెప్పిన ఆనాటి మాజీ ఎమ్మెల్యే, ఆనాటి అధికార బి ఆర్ ఎస్ ప్రభుత్వం జేకే యజమాన్యం కేవలం అరవై మూడు వేల రూపాయలు చెల్లించి సీనియర్ స్టాపు ఉద్యోగులకు మరియు స్టాప్ ఉద్యోగులకు కేవలం ముప్పై తొమ్మిది వేల రూపాయలు చెల్లించడం వెనుక సర్వత్ర కార్మికులకు అనుమానాలు వచ్చాయి. ఆ రోజు పనిచేసిన ఉద్యోగులకు, కార్మికులకు వారు చెల్లించిన వేతనాలు కేవలం నెలవారీగా పన్నెండు వందలు రూపాయలు మాత్రమే చెల్లిస్తే వారి కుటుంబ అవసరాలకు ఎలా సరిపోతుంది అనుకున్నారు. ఎన్సీఎల్టీ కోర్టు ఆదేశాల ప్రకారం నాలుగు సంవత్సరాలుగాను నెలకు శాశ్వత కార్మికుల మరియు స్టాప్ ఉద్యోగులకు వారి పూర్తి వేతనాలు ఎందుకు చెల్లించలేదు? జేకే యజమాన్యం కార్మిక హక్కులను హరించి వేస్తూ ఈరోజు కూడా వంచించి వేస్తుంది. రెండు వేల పద్నాలుగుకు పూర్వం శాశ్వత కార్మికులుగా పనిచేసిన రెండు వందల అరవై మందిని మిల్లు పునః ప్రారంభం తర్వాత విధుల్లోకి తీసుకోకుండా ఇతర రాష్ట్రాల వారిని తీసుకువచ్చి ఎస్పీఎంలో పాని కల్పించారు. అందుకే సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు గారు మోసాలను గుర్తించి మంచి అగ్రిమెంట్ జరిగి కార్మికులకు అన్యాయము మళ్లీ జరగొద్దని, కార్మికులు బాగుపడాలని, స్థానికులకు ఉద్యోగ అవకాశాలు రావాలని, బేషరతుగా స్థానికేతులను బయటికి పంపించాలన్న ఉద్దేశంతోనే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ముందు తాను ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ నియోజకవర్గ కార్మిక పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని, లేబర్ అధికారులను ఒప్పించిన ఘనత ఎమ్మెల్యే
పాల్వాయి హరీష్ బాబు గారికే దక్కిందని,
ఎన్నికల ప్రక్రియ వచ్చేలాగా కృషి చేయడం జరిగిందని, ఎస్పీఎం యాజమాన్యం కార్మిక హక్కులను కాలరాస్తే సహించేది లేదు. అందుకే రేపు జరగబోయే ఎన్నికల్లో కార్మికులు ఎవరి భయభ్రాంతులకు తలోగద్దని, కార్మికులు న్యాయం జరిగే విధంగా మంచి నాయకుణ్ణి ఎన్నుకోవాలని మాట్లాడారు.